Mahesh Babu హీరోగా గుంటూరు కారం సినిమా తెర మీదకి రాబోతుంది. ఈ సినిమా మీద mahesh babu ఫ్యాన్స్ భారీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. mahesh babu త్రివిక్రమ్ కాంబినేషన్లో ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి 12న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవబోతుంది. మూవీ ప్రమోషన్స్లో భాగంగా రీసెంట్గా విడుదల చేసిన కుర్చీ మడతపెట్టి పాటతో అటు త్రివిక్రమ్ మీద ఇటు mahesh babu పైన తీవ్ర విమర్శలు వచ్చాయి. తమన్ని కాపీ క్యాట్ అంటూ ఉంటారు. మరోసారి ప్రూవ్ అయిపోయిందంటూ mahesh babu ఇలాంటి పాటని చెప్పడం కొంతమంది ఫ్యాన్స్కి నచ్చలేదు. అలానే నీతులు మాట్లాడే త్రివిక్రమ్ ఇలాంటి పాట పెట్టడం ఏంటంటూ విమర్శలు వచ్చాయి. తాజాగా సినిమా కథ గురించి ఒక వార్త వైరల్ అవుతుంది. గుంటూరు కారం సినిమాలో పొలిటికల్ హీట్ ఉండబోతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటిదాకా వచ్చిన సాంగ్ లిరిక్స్ కూడా చాలా దాకా పొలిటికల్ సెటైర్లుగానే కనబడ్డాయి. ఇక ఈ సినిమా కథ కూడా రాజకీయ నేపథ్యంలోనే తెర మీదకు తీసుకురావడం జరిగింది. టీజర్లో ఎక్కడా కూడా కథని రివీల్ చేయకుండా జాగ్రత్త పడ్డారు త్రివిక్రమ్. ట్రైలర్లో కూడా కథని రివీల్ చేయకుండా mahesh babu మాస్ ఎలిమెంట్స్ చూపించారు. mahesh babu ఈ సినిమాలో వెంకటరమణారెడ్డిగా కనిపించబోతున్నారు. రాజకీయాలంటే ఇష్టం లేని వెంకటరమణారెడ్డి గుంటూరు రాజకీయాన్ని ఎలా శాసించారనేదే కథ. తన తండ్రి రాజకీయ వారసత్వాన్ని అందిపుచ్చుకొని రాజకీయ శత్రువులను ఎలా ఎదుర్కొంటారు mahesh babu అనేదే కథ. అయితే ఈ కథ లీక్ అయిపోయిందంటూ కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. ఈ మధ్య రిలీజ్ అయిన దమ్మసాల పాటలో mahesh babu కారు అద్దంపై జనదళం కాగడా గుర్తు కనిపించడంతో అంతా పొలిటికల్ సినిమాని ఫిక్స్ అయిపోయారు. ఇదే విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.